నమస్తే అవధాని. సోక్రటీస్ అని ఒక గ్రీకు తత్వవేత్త, ఆల్మోస్ట్ 4th century BC. ఆయన చనిపోవడానికి ఒక గంట ముందు, లిటరల్లీ హీస్, అతనికి విషం వచ్చి చంపేస్తారు గంట ముందు, he wanted to learn flute. He learn flute. It's what the story says. సరే, దీంట్లో వాస్తవమా అవాస్తవమా, అప్పటికి అది కరెక్టేనా, ఇవన్నీ ఎవరి వాదన వాడుకుండొచ్చు. కానీ సోక్రటీస్ అన్నవాడు జీవితకాలపు లెర్నింగ్ అంటే చివరి నిమిషంలో కూడా నేర్చుకోవడం అన్న ఆలోచన, ఆ ప్రక్రియ దానికి మూలంగా చెప్తారు. ఆయనతో వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే, despite all odds learning should be your habit. You should learn, అంతే. దానికి వేరే ఎక్సెప్షన్స్ ఇవే లేవు. అసలు జీవితకాలపు లెర్నింగ్ అనే ఆలోచన తెలుసా మీకు ఎవరికైనా? ఎందుకంటే దీనికి చాలా పెద్దది. యూజువల్గా మనం కాలేజీ స్కూల్లో చేరినప్పుడు, కాలేజీలో చేరినప్పుడు, what ever it is, అదంతా కూడా ఉపాధి కోసం నేర్చుకుంటాం. Just we want to have some employment. అంటే ఫలానా చదివితే ఫలానా ఉద్యోగం వస్తుంది, ఓకే, బీటెక్ చదివితే ఏదో ఇంజనీరింగ్ వస్తుంది, బీఏ చదివితే ఏదో ఈ ఉద్యోగం వస్తుంది, బీకామ్ చేస్తే ఏదో క్లరికల్ ఉద్యోగం, ఏదో సంథింగ్ what ever it is, ఈ కాన్సెప్ట్ ఉన్నాం మనం. కానీ ఇవేవి కాకుండా నేర్చుకోవడం ఉంటుంది. అంటే this is not for employment, this is not for gaining something, this is to gain knowledge, this is to inform yourself, this is to know how much you don't know. దీంట్లో ఉపాధి ఏం లేదు. ఉపాధి కూడా అంటే చాలా సందర్భాలు చెప్తుంటే, ఏదైనా పని చేస్తే డబ్బులు వస్తాయని ఎవరిని అడిగితే యూజువల్గా లెక్క ఏమిటంటే, పని చేస్తే డబ్బులు వస్తాయి, అందరూ వస్తాయి. నువ్వు ఎంత బాగా పని చేస్తే అంత బాగా డబ్బులు వస్తాయి. నేను ఇంత బాగా పని చేసుకుని అనుకుంటే ఎవరైనా అనుకుంటే అది జడ్జి చేయాల్సింది నువ్వు కాదు, నీ పనిని తీసుకునేవాడు. ఒక మేస్త్రి ఉంటాడు అనుకోండి, ఒక బిల్డర్ ఉంటాడు. ఒక బిల్డింగ్ కడితే నేను చాలా అద్భుతంగా కట్టాను ఈ బిల్డింగ్ నా బిల్డర్ అంటే అది చాలా తప్పు. ఆ బిల్డింగ్ని ఓన్ చేసుకునేవాడు కానీ, ఆ బిల్డింగ్ని కొనేవాడు కానీ అది బాగా కట్టాడని చెప్తే అది రైట్. ఎందుకంటే కట్టిన వాడికి ఎప్పుడూ తను చేసింది బాగానే ఉంటుంది. అట్లాగే మేము చాలా బాగా ఇచ్చేసామని ఎవరైనా అనుకుంటే అది తప్పు, దాన్ని పక్కవాడు జడ్జ్ చేయాలి. ఓకే, కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొంతమంది క్రిటికల్గా జడ్జ్ చేయొచ్చు, కొంత నెగిటివ్ దీంతో జడ్జ్ చేయొచ్చు, అది వేరు. కానీ జనరల్గా మనం ఏదైనా పని చేస్తే అది థర్డ్ పార్టీ, అంటే at least you are not the person or who ఇది మీకు నేర్పిన వాడు కాకుండా థర్డ్ పార్టీ కనుక జడ్జి చేస్తే దాని రిజల్ట్ బాగుంటుంది. ఇప్పుడు అట్లాగే ఈ లెర్నింగ్ అనేది ఉద్యోగం కోసం కాకుండా కనుక మీరు నేర్చుకోవడం మొదలెడితే మీ ఆలోచన దృక్పథాలు మారుతాయి. అసలు జీవితకాలపు లెర్నింగ్ అంటే ఓకే, ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, లేదా ఒక ప్రైవేట్ ఉద్యోగం ఉంది, సెటిల్ అయ్యాము, మంచి పొజిషన్ ఉంది, ఓకే, 5 ఫిగర్ శాలరీ వస్తుంది, 6 ఫిగర్ శాలరీ వస్తుంది, ఇంకా అవసరమా అన్న ఫీలింగ్ చాలామందికి ఉంది. కాదు, అవసరమా అనేది ఎందుకంటే నేను ఇప్పటివరకు నేర్చుకునేది ఏమిటి, ఇంకా నేర్చుకోవాల్సింది ఏమిటి. నాకు ఈ మధ్య ఒక ఆయన కలిసాడు. He's I think around 80 years, he is doing his PG. ఎందుకు అంటే జస్ట్ ఏం చేయాలి, ఖాళీగా ఉన్నాం కానీ ఓకే నేర్చుకుందాం అంటే ఇది ఏమన్నా మీకు కూడు పెడుతుందా గుడ్డ పెడుతుందని ఎవరు అడిగితే కాదు, కూడు గుడ్డ కాదు, జ్ఞానాన్ని ఇస్తుంది. I'm still alive, నేను ఇంకా జీవించున్నా, and my senses are still working, and physically I am able to move. ఆయన బండేసుకొస్తాడు, ఇక్కడ సీతాఫలం బండి నుంచి వస్తాడు, ఆయన బండేసుకొస్తాడు. సీతాఫలం బండి నుంచి అక్కడ కాలేజీకి వస్తాడు. It is maybe around 7 to 8 kilometers 10 kilometers what it is. ఎందుకు నేర్చుకోవడం అంటే నేర్చుకోవడం కోసం నేర్చుకోవడం అని. అలాగా లైఫ్ లాంగ్ లెర్నింగ్ అన్న ప్రక్రియ కనుక మనం అలవాటు చేసుకోగలిగితే, it's not for exams, it's not for qualifications, it's not for certificates, ఇదేది కాదు. సర్టిఫికేట్లు అక్కర్లేదు దానికి, ఎగ్జామినేషన్స్ అక్కర్లేదు, బట్ నాలెడ్జ్. ఈ ప్రక్రియ అలవాటు చేసుకుంటే you can achieve some great things in the life. అంటే మీకు ఒక అలవాటుగా మారుతుంది. నేర్చుకోవడం అనేది ఒక అలవాటుగా మారిన తర్వాత దానివల్ల వచ్చే రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. నాకు తెలిసిన ఒక ఆయన ఈ మధ్య చెప్పాడు, ఎవరో ఒక ఆయనకి కంపోజింగ్ రాదు, he don't know how to compose, but he know how to transcript, I mean దాన్ని ఏమంటారు, మనం వాయిస్ చెప్తే అది రికార్డ్ చేస్తుంది, అది టైప్ చేస్తుంది కదా, voice typing, yes that's what it is called, voice typing వచ్చు. ఆయన ఒక పుస్తకం వాయిస్ టైపింగ్ చేయించుకున్నాడు. I think hardly within 10 to 15 days, 10 to 15 days టైంలో around 30 to 40 pages book, maybe చిన్నది బుక్ బుక్లెట్ అది కాదు. He is not a technical guy, he know nothing, but he learned how to voice typing the subject చేసి పుస్తకం చేయించుకున్నాడు. నాకు ఇది ఎవరో చెప్తే తర్వాత నేను కూడా చిన్న ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే లెర్నింగ్ అన్న దానికి మీకు ఏజ్ క్రైటీరియా కాదు.
లేదా మీ నాలెడ్జ్ మీది క్రైటీరియా కాదు. నాకు ఏం తెలుసు, నేను ఇంకేం నేర్చుకోవచ్చు, రెండే. ఇక నాకు దీని వరకు తెలుసు, ఈ ఫర్దర్గా నేను ఏమైనా నేర్చుకోగలను. ఈ ప్రాక్టీస్ కనుక చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సోక్రటీస్ గురించి ఎందుకు చెప్పారంటే, సోక్రటీస్ అన్నవాడు చివరి నిమిషంలో కూడా నేర్చుకున్నాడు కనుక నేర్చుకోవడం అన్న ప్రక్రియకి ఇచ్చే ప్రాధాన్యం అంతే, అక్కడి వరకు. మిగిలిన ఆయన ఆయన సిద్ధాంతం ఇవన్నీ వేరే ఆస్పెక్ట్, అది కాదు మన సబ్జెక్టు. మన సబ్జెక్టు నేర్చుకోవడం వరకే. So try to learn, try to learn as long as you are able to. Okay, ఈరోజు కుదరలేదు రేపు, రేపు కుదరలేదు ఎల్లుండ, whenever it is, but you must not skip learning. రోజు ఏదో కొత్తది నేర్చుకోండి. Maybe if you are able to spend an hour, spend an hour. If you are unable to spend an hour, spend at least 10 minutes. And in the 24 hours of time 10 నిమిషాలు కేటాయించడం ఎవరికి కష్టం కాదు, ఖచ్చితంగా కష్టం కాదు. కేటాయించాలా వద్దా అనేది నిర్ణయం. కానీ మన ప్రయారిటీస్లో అది ఉంటుందా ఉండదా? మన ప్రయారిటీస్లో రోజు మార్చుకుంటూ ఉంటాం, సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. కొన్ని మారకుండా ఉంటాయి. స్నానం చేయడం, భోజనం చేయడం, పడుకోవడం కొన్ని మారవు కదా. టైమింగ్ మార్చుకుని అది మారదు. ఎప్పుడప్పుడు ఒక గంట లేట్ అయితే గంట లేట్గా పడుకుంటాం. అవసరమైతే మరుసటి గంట ఎర్లీగా లేస్తే ఒక గంట నిద్ర సాటిస్ఫై చేస్తాం కానీ పడుకోకుండా ఉంటాం కదా. అలాగే తినకుండా ఉంటాం, ఎక్కడొక్కడ ఏదో ఒకటి తింటాం. అలాగే అంటే మీ దినచర్యలో మీరు రోజు చేసే పనులు, పళ్ళు తోముకోవడం, స్నానం చేయడం, భోజనం చేయడం, పడుకోవడం, ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే లెర్నింగ్ కూడా పార్ట్గా కావాలి. And if you are able to practice it at least for 90 days, అంటే మామూలుగా నేర్చుకునేటప్పుడేమో వీడు 11 రోజులే చెప్తారు, 21 days, not 11 days, 21 days, then 90 days. 90 days చేసిన తర్వాత మీకు ఆ ప్రక్రియ పార్ట్ అయిపోతుంది జీవితంలో. అలా చేసుకుంటే ఏమవుతుందంటే కొత్తగా నేర్చుకోవడం అనేది మీ రోజువారీ ప్రక్రియలో భాగం. చేసి చూడండి, ఎక్స్ప్రెస్ చేసి చూడండి, share me all your experiences.